హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే రథసప్తమి కదండి. రథసప్తమి రోజు ఖచ్చితంగా మన ఇంటి ముందు అయితే ముగ్గేసుకుంటూ ఉంటాం కదా, రథం అయితే ఖచ్చితంగా వేస్తాము. రథసప్తమి రోజు అయితే ఇంట్లోకి అయితే రథం అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. నేను రథం వేస్తుంటే మా వారు అయితే పాతకాలంలో అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు వేసారు చూడు, అదే రథం వేయి, వేరే ఏం వద్దని చెప్పేసి అయితే పట్టుబట్టి ఉన్నారు. ప్లేస్ లేదు కదా అన్నా కూడా ఏం లేదు, అదే రథం అయితే వేసాను, అదే కలర్స్ అయితే వేసామండి. కలర్స్ వేసిన తర్వాత స్నానం చేసి వచ్చేసి సూర్యభగవానునికి అయితే దండం పెట్టుకున్నాను. ఆరోగ్యాన్ని అయితే మంచిగా ఇవ్వు స్వామి, మంచిగా ఉండేలాగా చూడు తండ్రి అని చెప్పేసి స్వామి వారికి అయితే దండం పెట్టుకొని స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి పాలు పొంగిచ్చేసి పరమాన్నం అయితే వండా ఫ్రెండ్స్ ఈరోజైతే స్వామివారికి. ఎందుకంటే ఏడు చిక్కుడాకులు తెప్పించేసి ఇలా తులసి మొక్క దగ్గర అయితే నేను ఏడు చిక్కుడాకులు పెట్టేసి ప్రసాదం పెట్టుకుంటాను. కాబట్టి నేను ఈరోజైతే ఖచ్చితంగా పాలైతే పొంగిస్తాను అనమాట. సూర్యభగవానుడి కోసం పాలు పొంగిస్తాను. అలాగే మనమైతే వీడియోలో అయితే ఫుల్ వీడియో అయితే ఉంది ఫ్రెండ్స్. చిక్కుడు రథం ఎలా చేయాలి ఏంటి అనేది ఫుల్ వీడియో ఉంది, షార్ట్ రెండు ఉన్నాయి. చిక్కుడు రథం అయితే తయారు చేసుకొని అక్కడ పెట్టుకున్నాను. దాన్ని పసుపు కుంకుమ గంధము పూలతోనైతే ఇలా తులసమ్మ దేవి దగ్గర అయితే పెట్టేసి ఇలా చక్కగా దాన్ని అలంకరించేసి ధూప దీప నైవేద్యం సమర్పించుకున్నాను. తర్వాతకైతే హారతి ఈ విధంగా ఇచ్చేసి అలాగే సూర్య భగవానుడికి కూడా హారతి అయితే ఈరోజైతే ఇవ్వాలండి. ధూపము చూపించాలి, హారతి చూపించాలి, అలాగే నైవేద్యం కూడా పెట్టుకుంటే చాలా మంచిది. నేనైతే ఎప్పుడూ ఇలాగే చేసుకుంటాను మా ఇంట్లో, కాబట్టి ఇలా అన్నమాట. ఇంక ఈరోజైతే స్వామివారిని అయితే చక్కగా దండం పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఈరోజైతే సూర్య భగవానుడు మనకి కాస్తైనా సరే తగిలితే చాలా మంచిదన్నమాట. నేను ఆ తర్వాతకి ఇలా నైవేద్యం చూపించేసి నాకు తెలిసిన శ్లోకం అయితే నేనైతే చదివేసుకున్నాను స్వామివారికి. ఆ తర్వాతకి ఈ ప్రసాదం మీద సూర్యకిరణాలు పడితే చాలా మంచిదన్నమాట. సూర్యకిరణాలు పడ్డ తర్వాతకి అప్పుడు నేను ఆ ప్రసాదం నేను కానీ మా వారు మా పిల్లలు తింటామన్నమాట. అప్పుడు దాకైతే సూర్యకిరణాలు పడేదాకైతే అదైతే ముట్టుకోను. సూర్యకిరణాలు పడ్డాక అక్కడ స్వామి మళ్ళీ తులసమ్మ దగ్గర పెట్టేసుకొని ఇలా దండం పెట్టుకొని తులసమ్మ దగ్గర అయితే ఖచ్చితంగా రాగి చెంబులోనైతే నీళ్ళు అయితే ఖచ్చితంగా పెట్టాలండి ఈరోజైతే. ఎందుకంటే మనం ప్రసాదం పెడతాం కదా, ప్రసాదం పెట్టిన తర్వాతకి నీళ్ళు అయితే పెట్టాలి. అది ఇంట్లో దీపారాధన చేసినా సరే మనమైతే ఖచ్చితంగా ఒక చెంబులో నీళ్ళు పెట్టుకుంటే మంచిదన్నమాట. పెట్టాను. ఇంక ఇప్పుడు ఇలా చిక్కుడు రథం ఎలా చేసావు ఏంటి అని అయితే పక్కింటి అమ్మాయి అయితే పాపం వచ్చి అడిగిందండి. అడిగితే సరే అని చెప్పేసి చెప్పాను. వీడియో ఉంది కదరా అంటే అక్క నాకు రావట్లేదు అక్క అలా చేయటం, కొంచెం చేసి ఇవా అని చెప్పేసి అంది. తనకు కూడా గబగబా చేసి అయితే ఇచ్చాను. తను కూడా వెళ్ళి అయితే పూజ చేసుకుందంట. వచ్చేసి చెప్పి ప్రసాదం ఇచ్చింది, అక్క చేశాను, నాకు ఒకసారి అది మళ్ళీ చూపించవా వీడియో, ఎలా చేయాలి అందమ్మ. నేనైతే ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత నీకు చూపిస్తాలే మళ్ళీ అని చెప్పాను. ఇంకా ఈరోజు అయితే వెంకటేశ్వర స్వామికి అయితే ఏకహారతితోనైతే దీపారాధన అయితే చేశా ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే మానిటేషన్ అయితే అయ్యింది ఫ్రెండ్స్, కానీ పిన్ నెంబర్ అయితే ఇంకా రాలేదు. పిన్ నెంబర్ వస్తే మీకైతే ఖచ్చితంగా అయితే వీడియోనైతే చేస్తాను. ఏంటి అనేది, ఎలా అనేది, ఈ ఛానల్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది, అసలు ఛానల్ ఎప్పుడు మానిటేషన్ అయింది ఏంటి అనేది అయితే మీకు అందరికైతే చక్కగా వీడియో చేసి అయితే చెప్తా ఫ్రెండ్స్. ఈరోజు అయితే రథసప్తమి కదా, ఆ వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా ఇష్టం. ఆ వెంకటేశ్వర స్వామి ఎప్పుడు పంపిస్తాడో పిన్ నెంబర్ చూడు.